ఈ సృష్టిలో తండ్రిని మించిన గురువు లేడు, తల్లిని మించిన దైవం లేదు. కానీ ఈ లోకానికి తండ్రే జ్ఞానం బోధించిన దేవుడు ఎవరో తెలుసా? ఆయనే పళని శ్రీ సుబ్రహ్మణ్య స్వామి, బాలరూపంలో పరమ జ్ఞానాన్ని ప్రసాదించిన మహాదేవుడు. ఈ రోజు మనం వినబోయే కథ కేవలం ఒక దేవాలయం కథ కాదు. అది అహంకారానికి ఇచ్చిన దివ్య పాఠం, అది త్యాగానికి ప్రతీక, అది గురుత్వానికి నిర్వచనం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం కథలోకి వెళ్తే, ఒకరోజు దేవలోకంలో బ్రహ్మ, విష్ణు, ఇంద్రాద్రి దేవతల మధ్య ఒక సందేహం ఏర్పడింది. అదేంటంటే, ఈ సృష్టిలో నిజమైన జ్ఞానం ఎవరిది? జ్ఞానానికి మూలం ఎవరు? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవడానికి వారు అందరూ పరమేశ్వరుని ఆశ్రయించారు. శివుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, ఈ ప్రశ్నకు సమాధానం నా కుమారులే చెబుతారు అని అన్నాడు. అక్కడే ఉన్న సుబ్రహ్మణ్యుడు గణపతికి శివుడు వేసిన మహాపరీక్ష ఏంటంటే, శివుడు ఒక పండుని తీసుకొని ఇలా అన్నాడు, ఈ పండు సర్వజ్ఞానం ఫలము. మూడు లోకాలను ఒక్కసారి చుట్టి ఎవరు ముందు వస్తారు వారికే ఈ పండు అని అంటాడు. దీంతో సుబ్రహ్మణ్యుడు ఏమనుకున్నాడు, మూడు లోకాలు అంటే ఆకాశం, భూమి, పాతాళం అనుకొని తక్షణమే తన వాహనమైన మయూరం మీదకెక్కి వేగంగా బయలుదేరాడు. కానీ గణపతి మాత్రం కదలలేదు. అందరూ నవ్వారు, గణపతి ఏం చేస్తున్నాడని. గణపతి చేసిన అద్భుతం ఏంటో తెలుసా? గణపతి నిశ్శబ్దంగా తల్లిదండ్రులైన శివపార్వతులు మూడుసార్లు ప్రదక్షిణ చేసి కూర్చున్నాడు. అతని మనసులో ఒక భావమే, తల్లిదండ్రులే నా లోకం, అంతే. పరీక్ష ముగిసింది. శివుడు చిరునవ్వుతో ఆ జ్ఞానఫలాన్ని గణపతికి ఇచ్చాడు. దీని తర్వాత మూడు లోకాలు చుట్టి వచ్చిన సుబ్రహ్మణ్యుడు ఈ దృశ్యాన్ని చూసి షాక్ అయ్యాడు. నేను శ్రమపడ్డాను, నేనే యుద్ధాలు చేశాను, కానీ ఫలం నాకు దక్కలేదు. ఆయన హృదయం బాధతో నిండిపోయింది. ఈ దేవలోకం నాకు అవసరం లేదు అంటూ అతను కైలాసాన్ని విడిచిపెట్టే వెళ్ళిపోయాడు. పళని పర్వతానికి ప్రయాణం అయ్యాడు. సుబ్రహ్మణ్యుడు భూమికి వచ్చి ఓ కొండపై కూర్చున్నాడు. ఆ కొండే పళనిమలై. అక్కడ ఆయన సర్వ సంపదలను, ఆభరణాలను, ఆయుధాలను త్యాజించాడు. చేతిలో ఉన్నది ఒక్కటే కర్ర, అదే దండం. మనం ఎప్పుడు చూస్తుంటాం, సుబ్రహ్మణ్య స్వామి చేతిలో ఒక కర్ర ఉంటుంది, దాని పేరే దండం. అందుకే ఆయన్ని దండాయుద్ధపాణి అంటారు. అక్కడ ఆయన రూపం ఎలా ఉందో తెలుసా? తలతలా మెరిసిపోతున్న బాలరూపం, తలమండనం, కాపినం మాత్రమే, ముఖంలో పరమశాంతి. ఇది చూసిన శివపార్వతులు కుమారుడు వెళ్ళిపోయాడని తెలిసిన వెంటనే పార్వతీదేవి కన్నీళ్లు పెట్టుకుంది. శివుడు వెంటనే అన్నాడు, ఇప్పుడు నేను గురువుగా మారాలి అని. శివుడు పార్వతి పళని కొండకు వచ్చారు. శివుడు బాలసుబ్రహ్మణ్యుని ఎదుట నిలబడి ఇలా అన్నాడు, కుమారా, నీవే జ్ఞానం స్వరూపం, నీవే కోపం, నీకు కోపం ఎందుకయ్యా? అప్పుడు సుబ్రహ్మణ్యుడు అన్నాడు, నాకు జ్ఞానం కావాలి. అప్పుడే శివుడు చెప్పిన మహాకావ్యం, ఫలము అంటే జ్ఞానం కాదు, త్యాగమే నిజమైన జ్ఞానం. అదే సమయంలో సుబ్రహ్మణ్యుడు గ్రహించాడు, తండ్రి కంటే తాను జ్ఞానవంతుడి కాదు, అహంకారాన్ని విడిచిపెట్టడమే జ్ఞానమని నమ్మాడు. అక్కడే సుబ్రహ్మణ్యుడు గురు రూపంలో నిలిచాడు. శివుడు శిష్యుడయ్యాడు. అందుకే పళనిలో మురుగన్ అంటే గురువు, శివుడు అంటే శిష్యుడు. తర్వాత పళనిస్వామి విగ్రహం ఎలా ఏర్పడిందో తెలుసా? పళనిస్వామి విగ్రహం నవపాషాణంతో చేయబడింది. ఆ విగ్రహానికి చేసే అభిషేకం కేవలం నీటితో కాదు, పంచామృతంతో.
ఆ పంచామృతం భక్తులు ఔషధంగా మారుతుంది. శరీరం, మానసిక రోగాలను తొలగిస్తుంది. పళని స్వామిని దర్శించిన వారికి అహంకారం తగ్గుతుంది, గురుభక్తి పెరుగుతుంది, జీవితంలో సరైన దారి కనిపిస్తుంది, కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. ఈ కథ మనకు చెప్పే సందేశం ఒకటే: బలం గొప్ప కాదు, జ్ఞానం గొప్ప కాదు, త్యాగం, వినయం, గురుభక్తియే నిజమైన భక్తి. అలాంటి మహాదేవుడైన పళని సుబ్రహ్మణ్య స్వామి మీ జీవితాలకు శాంతి, జ్ఞానం ప్రసాదించుగాక. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇంతవరకు చూసారంటే ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Have a nice day. Next A video కావాలో కామెంట్ చేసి వెళ్ళండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Bye bye.